నమస్తే అండి, నేను రజాక్. పక్కన ఉన్నటువంటి ఫోటో ఒకసారి చూడండి, దగ్గరికి వెళ్ళి చూడండి, చూస్తే కానీ మీకు క్లారిటీ రాదు. ఓ పక్క pawan kalyan గారు, మరో పక్క జగన్మోహన్ రెడ్డి గారు, అటు పక్క అంబేద్కర్ గారు, ఇటు పక్క పూలే గారు, మధ్యలో వినాయకుడు, అదేవిధంగా లార్డ్ శివుడు, పార్వతీదేవి పెట్టి ఉప్పలపాడు గ్రామ ప్రజలకు గంగానమ్మ తల్లి తిరునాళ్ల మహోత్సవ శుభాకాంక్షలు అని చెప్పేసి బ్యానర్ వేసినారన్నమాట. ఈ బ్యానర్ వేసిన వాళ్ళు జనసేన వాళ్ళ, వైసీపీ వాళ్ళ నాకు తెలియదు. ఉప్పలపాడు ఎక్కడో కూడా నాకు తెలియదు. ఈ బ్యానర్ ఎవరో షేర్ చేసినారు నా దగ్గరికి, నా ఫోటో షేర్ చేసినారు. ఆ కింద తలకాయలు కూడా కనిపించలేదు అనమాట. తలకాయలు కట్ చేసి పంపించినారు. ఆ తలకాయలు కనుక కనిపించుంటే కనుక చెప్పేటోడిని, వీళ్ళు ఏ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు తెలుసుకునేటోళ్ళు. మీ దగ్గర ఈ ఫోటో ఉంటే కనుక నాకు మెయిల్కి పంపించండి, చూద్దాం ఒకసారి, తరిద్దాం అసలుకి ఉప్పలపాడు ఏంది, వీళ్ళ కథ ఏంది అనేది. మేబీ జనసేన టీడీపీ పార్టీలకు మధ్య ఒక భారీ అగాధాన్ని సృష్టించి నెక్స్ట్ ఎలక్షన్స్లో pawan kalyan గారు జగన్మోహన్ రెడ్డి గారితో వెళ్ళాలని చెప్పేసి కోరికతో వైసీపీ పార్టీ కార్యకర్తలు ఏమైనా బ్యానర్ వేయించినారా, లేదు కూటమి ప్రభుత్వంలో మేము అనుకునే అన్నీ కూడా 100% జరగట్లేదని చెప్పేసి కొంచెం గుర్రగా ఉన్నటువంటి జనసేన పార్టీ కార్యకర్తలు ఏమైనా వేయించినారా? దీని మీద అడ్డగోలు రాజకీయాలు చేయడం కరెక్ట్ కాదు. అదేదో దేవుడికి సంబంధించి వేయించింది, మ్యూచువల్ ఫ్యాన్స్ ఎవరైనా ఉండుండొచ్చు. బట్ ఇది జనసేన పార్టీ ఒప్పుకోదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు అంటే pawan kalyan గారు అంతెత్తు చెరెత్తారు. జగన్మోహన్ రెడ్డి గారు పేరు కూడా ఆయన ఎత్తడానికి అంతగా ఆసక్తి చూపించరు. అలాంటిది మీరు ఏకంగా బ్యానర్లో ఫోటోలు వేసినారంటే pawan kalyan గారిని వైజాగ్లో కొన్ని రోజుల పాటు నిర్బంధించిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. జీవితంలో pawan kalyan గారు ఆయన శత్రువుతైనా పెట్టుకుంటాడేమో కానీ వైసీపీ పార్టీతో పొత్తు పెట్టుకోవడం కష్టం, చాలా అరుదు. వైసీపీ పార్టీతో పెట్టుకోవాలంటే టీడీపీ పార్టీ జనసేనకను pawan kalyan గారికి ఊహించేంత స్థాయిలో నమ్మక ద్రోహం చేస్తే మాత్రమే తప్ప pawan kalyan గారు జగన్మోహన్ రెడ్డి గారితో పొత్తులు పెట్టుకునేటువంటి అవకాశాలు అయితే లేవు. మరి ఉప్పలపాడు గ్రామ ప్రజలు, మరి వీళ్ళు వైసీపీ పార్టీ సానుభూతి పరులా, జనసేన పార్టీ సానుభూతి పరులా, లేదంటే టీడీపీ పార్టీ హేటర్సా తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఎప్పుడూ కూడా రెండు విభిన్న ధృవాలు ఒక ధృవంలా కలిసి ఉండలేవు. pawan kalyan అనే ధృవం వేరు, జగన్మోహన్ రెడ్డి అనే ధృవం వేరు. ఎలా తూర్పు పడమర ఏ మాదిరి అయితే ఉంటాయో ఎప్పటికీ కలవో, ఆ మాదిరి pawan kalyan గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాదిరి ఉంటారు.
సో మరి 2019 ఎలక్షన్స్లో పొత్తు పెట్టుకోవాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కాంక్షించి ఎవరిని పంపించినారని చెప్పేసి ఉప్పందించినారు. కానీ అంటే నాగబాబు గారు లాంటి వాళ్ళు మాట్లాడినారు. కానీ అది నిజానిజాలంటే అనేది నాకు ఈరోజుకి తెలియదు. కానీ ఏంటంటే మరి ఉప్పలపాడు గ్రామ ప్రజలకి మరి ఇది ఏమైనా కోరిక ఏమో, ఈ రెండు పార్టీలు కలిసి పోటీ చేయాలని చెప్పేసి మరి ఓ గంగాణమ్మకేమన్నా వీళ్ళు ఏమైనా మొక్కులు ఏమైనా పెట్టుకున్నారు నాకైతే తెలియదు. కానీ బ్యానర్ అయితే గుద్దినారు. మిక్స్డ్ ఒపీనియన్స్ అయితే వస్తున్నాయి. జనసేన పార్టీ క్యాడర్ అయితే దీన్ని అసలు ఏమాత్రం కూడా వాళ్ళు ఉపేక్షించడం లేదు. ఎందుకంటే pawan kalyan గారు నడి రోడ్డు మీద పడుకోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డే. ఏ పని చేసినా అడ్డంకులు క్రియేట్ చేసినాడు అది 5 ఏళ్లలో. pawan kalyan గారు రోడ్డు ఎక్కితే చాలు అనేక రకాల అడ్డుకట్టలు వేసినాడు. pawan kalyan గారి వ్యక్తిగత జీవితం గురించి పదే పదే మాట్లాడించినారు. వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా కారు కూతలు కూసినారు. అలాంటి వ్యక్తితో మేము ఎలా పొత్తులు పెట్టుకుంటాం? సో ఈ బ్యాన్ వేసిన వాళ్ళు ఎవరో వైసీపీ పార్టీ నుంచి జనసేన పార్టీలోకి వచ్చిన వాళ్ళ అని రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. బట్ నాకైతే తెలియదు. ఆ కింద కింద తలకాయలు అయితే ఉండింటే కనుక వేసేటుండండి. బట్ ఆ తలకాయలు క్రాప్ చేసి సర్క్యులేట్ అవుతుంది అనమాట సోషల్ మీడియాలో. సో అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగింది.